అన్నం తిన్నావా పొద్దున్న నుంచి? తినలే. ఏమైంది? ఆపరేషన్ అయిందా?
గోళీకి కూడా పైసలు లేవు. గోళీకి అంటే గోళీ ఇంకా మనకు ఒక్కరు అడుగుతున్నాను, ఒక్కరికి కూడా ఇవ్వలేదన్నా. లోపల ఎముక సరిపడింది.
ఆపరేషన్ అయిందా ఏమన్నా? ఆ?
చాలా నేను చేస్తాను.
10,000 అడుగుతా. ఏడు.
అంటే దాకాను పోదామంటే ఒక్కరు కూడా ఇవ్వలేదన్నా.
మీ కొడుకులు ఎవరు కానీ ఎవరు లేరా?
ఉన్నారన్నా. కొడుకులు ఉన్నారు, కొడుకుకి పెళ్లి చేశాను. కోడలు సరిపోతే కోడలు ఒక్క ఇస్తాను.
అవునా?
కొడుకు సరిపోతే కొడుకు.
ఎక్కడ ఉంటారు మీరు? ఆ? గుల్బర్గానా? అక్కడ నుంచి ఇక్కడ ఉన్నారా?
అంటే జాగాలు.
ఇప్పుడు రాత్రి ఎక్కడ ఉంటారు? ఇక్కడనే ఉంటారా? ఆహా, అక్కడ పోయి ఉంటారా?
ఈడనా హాస్పిటల్ నాకు.
ఆహా.
లోపల ఎముక జరిగింది, లోపల ఎముక జరిగింది. ఆ ఎముకకి శక్తి లేదు కాలు. దానివల్ల ఇక్కడ నడిచేస్తామండ్రి, తర్వాత ఇది నడిచేస్తామండ్రి. నేను ఒప్పుకుంటాను లేదు. అంటే ఒక 100 రూపాయలు ఉంటే గోళీ ఒక షూస్ అనేది ఇప్పించేస్తాను.
మొక్కకు ఇస్తా, ఇస్తాను. అన్నకి ఇస్తా, తీసుకో. వాటర్ బాటిల్ ఉందా? నీళ్ళు ఉన్నాయా? నీళ్ళు తీసుకో.
ఏమన్నా
ఆరేడు పండు, ఆరేడు పండు తీసుకొస్తా.
అలా అరటిపండు తింటున్నా. అరటిపండు తింటున్నా. సేవ ఏమన్నా చేస్తాను. జాగన పోయి వేసుకుని బట్టి
అదే ఇస్తా, ఇస్తా, ఇస్తా. అయ్యో, పైసలు నువ్వు ఉన్న కాడికి చూసుకో, ఉంటే తర్వాత సరేనా? తిని మంచిగా ఉండు, సరేనా? ఎప్పుడన్నా ఉంటే మళ్ళా చూద్దాం, వచ్చినప్పుడు చూపిస్తా, సరేనా? సరే, తిని మంచిగా ఉండు, సరే.